Right, welcome to journalist Srinu. సెంటర్కి సంబంధించిన అంశాల్లో తగిలింది. అంటే నిన్నటి వరకు కూడా, అంటే ఈ రోజు వరకు చేసినటువంటి ఏదైతే ఈ తప్పుడు ఆరోపణలు ఉన్నాయో వాటికి చెక్ పడింది. సేమ్ టైము కల్తీ మద్యం ఏదైతే ఫేక్ లిక్కర్ని విజయవాడ పరిసర కొన్ని ప్రాంతాల్లో నిల్వ ఉంచి దాన్ని నారావారి సారా అని చెప్పని ప్రచారం చేయాలనుకున్న అంశం ఏదైతే ఉందో దానిలో జోగి రమేష్ లాంటి వాళ్ళు వైసీపీ నేతలందరూ కూడా ఆట కట్టింది. తర్వాత ఆల్రెడీ గతంలో జరుగుతున్నటువంటి 3,500 కోట్ల లిక్కర్ స్కాము, నరేంద్ర మోడీతో లోకేష్ చేస్తున్నటువంటి ప్రయాణం, అంటే గంటల కొలది సమావేశమవుతున్నటువంటి విధానాన్ని, వీటన్నిటిని చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి పార్టీ స్థాపించి ఈ 14 సంవత్సరాలు లేదంటే ఈ 12 సంవత్సరాల్లో సాధించినటువంటి ఘనత ఒకేసారి, అంటే ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా గెలిచినటువంటి నారా లోకేష్ ఈ 15 నెలల్లో సాధించాడని మాత్రం చెప్పుకోవచ్చు. కొన్ని పరిణామాలు చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి పులివెందుల పులి ప్రచారానికి చెక్ పెట్టారని కూడా చెప్పుకోవచ్చు. అంటే జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పరిపాలన చేసి పరిపాలన ముగిసే ముందు మా అయితే ఒక తప్పుడు కేసులో చంద్రబాబు నాయుడు అంతకు మించి ఒక పరిపాలన మొదలైన మొదటి రోజుల్లో ప్రజావేదిక కోల్చగలిగాడు, అమరావతిని అమరావతి అని చెప్పి తిట్టగలిగాడు. ఉన్నటువంటి చంద్రబాబుని కావచ్చు, లోకేష్ని కావచ్చు, అసెంబ్లీ సాక్షిగాను ఇతర మీడియా సమావేశాల్లోనూ ఆ కులానికి సంబంధించిన నేతలతో బూతులు మాత్రం తిట్టించగలిగాడు. కానీ అంతకు మించి ఏం చేయగలిగాడంటే జగన్మోహన్ రెడ్డి పులివెందుల పులి ఏమీ చేయలేకపోయింది. కానీ ఏ పులి ఏ సింహని ఏ ఎలివేషన్ లేనటువంటి లోకేష్ మాత్రం జగన్మోహన్ రెడ్డిని ఇటు ఆంధ్రప్రదేశ్లో ఉంచకుండా అయితే బెంగళూరు ధర్మేస్తున్నాడు, లేదంటే కనుక విదేశీ పర్యటన ధర్మేస్తున్నారు. అంటే ఎక్కడా కూడా మనశ్శాంతిగా ఒక 10 నిమిషాలు కానీ ఒక 1 అవర్ కానీ లోకేష్ కూర్చోనట్లేదు అనేది రాష్ట్ర రాజకీయాల్లో తీవ్రంగా నడుస్తున్నటువంటి చర్చ. దాన్ని తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు కుండబద్దల గౌతమ్ గారు, గౌతమ్ కాటా అని అడిగి తెలుసుకుందాం. Senior analyst, political senior analyst.
నమస్తే అండి శ్రీనివాస్ గారు.
గౌతమ్ గారు ఏంటి లోకేష్ మానియా పెరిగిందంటారా? అంటే జగన్మోహన్ రెడ్డి ఓల్డ్ అంటే పారిపోవడానికి లోకేష్ చేస్తున్నటువంటి పరిపాలన అంటే మనం రెండు ఆస్పెక్ట్స్ లో ఆలోచించుకున్నాం కదా సార్. ఒకటేమో అభివృద్ధి పరిపాలన, అంటే అభివృద్ధి వైపు ప్రభుత్వాన్ని ముందుకు నడిపిస్తున్నారు అనుకుంటున్నాము. కానీ రెండో వైపు కూడా ఇంకో కోణం ఉంది లోకేష్ లో. ఆ కోణమే వైసీపీ నేతల్లో ఎవరో నిద్రపోనట్లేదు, జగన్మోహన్ రెడ్డి అసలు ఓళ్ళు వదిలి పారిపోతున్నాడు అంటున్నారు. ఏమంటారు ఇది? ఇందులో వాస్తవాలు ఎన్ని అంటారు?
అంటే యాక్చువల్గా చెప్పాలి అని అనుకుంటే జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంటే వద్దనే వాళ్ళు ఎవరున్నారండి? ఇప్పుడు ఆయన తాడేపల్లిలో కట్టుకున్న ఆ ప్యాలెస్లో ఉన్నాడు అని అంటే వద్దని ఎవరన్నా అంటారా? మీరన్నారా? లోకేష్ అన్నాడా? నేనన్నానా? ఎవరు అనలేదు కదా.
లేదు.
ఆయనకి మొహం చెల్లటం లేదు. ఏంటి నాకు 11 సీట్లా, ఏంటి ఇలాగయింది ఏంటి, ఇది ఇందులో ఏదో గోల్మాల్ జరిగిందబ్బా అని మొదట్లో అనుకున్నారు.
అవును.
ఆ తర్వాత ఈవీఎంల మీద నెట్టారు, ఈవీఎం ట్యాంపరింగ్ అని.
ఈవీఎం ట్యాంపరింగ్.
ఆ తర్వాత ఓటు చోరీ అన్నారు. ఏదో గందరగోళం గత్తర బిత్తర చేసుకున్నారు. ఇక ఆ విషయం కూడా పక్కకు దారి పట్టి వెళ్ళిపోయింది. దాని మీద కేసులు వేసిన బాలినేని శ్రీనివాసరెడ్డి ఆయన్ని వదిలేసి పక్క పార్టీలోకి వెళ్ళాడు.
అవును.
ఏ పార్టీల మీద అయితే ఆరోపణ చేసి ఆయన కేసులు వేసాడో ఆ పార్టీల్లోకి ఆయన వెళ్ళిపోయాడు.
అవును.
ఇక ఇందులో కేసు నడిపించే వాళ్ళు కానీ నడపగలిగే వాళ్ళు అని ఎవరు లేరు.
అవును.
మొహం చల్లని జగన్మోహన్ రెడ్డి బెంగళూరు యలహంక ప్యాలెస్లో ఉంటున్నాడు.
ఎస్. అవును.
దాంతో పాటుగా ఏంటంటే యలహంక ప్యాలెస్లో ఒక స్పెషల్ క్వాలిటీ ఉంది. ఏమిటి అని అంటే కనుక ఆయనకు కావలసిన మనుషులు అధికారంలో ఉన్న ఒక ప్రాంతం అది. డికే శివకుమార్ జగన్మోహన్ రెడ్డి కావాల్సినంతగా ఉంటాడు. అది కాకుండా ఇప్పుడు మరి గాలి జనార్దన్ రెడ్డి ఆయన ఉండేది బెంగళూరే కదా.
అవును.
ఏదన్నా మంతనాలు చేయాలంటేను, కొత్తగా ఏదన్నా కావాలంటేను, ఏదైనా ఒక ఇది చెయ్యాలి అని అంటే కనుక జగన్మోహన్ రెడ్డికి బాగా అచ్చొచ్చిన ప్రాంతం బెంగళూరు.
అవును.
మీరు ఇంకా చూసారంటే ఒకసారి ఆయన ఎన్నికల అఫిడవిట్ చూడండి.
అవును. అవును. ఉంది, నా దగ్గర ఎన్నికల అఫిడవిట్ ఉంది.
చూస్తే కనుక అందులో బాగా అర్థమైపోయింది. ఆయనకున్న బ్యాంక్ అకౌంట్లు మొత్తం బెంగళూరు బేస్డ్గానే ఉంటాయి అకౌంట్లు.
అవును.
ఇంకా ఆయన ఎప్పుడు అసలు ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చీఫ్ మినిస్టర్గా చేసే వ్యక్తికి బెంగళూరు బేస్డ్గానే బ్యాంక్ అకౌంట్లు కూడా ఉన్నాయంటే ఇంక మనం ఏం అర్థం చేసుకోవాలండి దానికి? ఉమ్మడి రాష్ట్రంలో ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నాయని అనుకుంటే అది వేరేనండి.
అంతే కదా!
ఎందుకంటే వీళ్ళు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పటి నుంచి రాజకీయాలు చేస్తున్నారు కాబట్టి హైదరాబాద్ ఆ రోజుల్లో మనకి రాజధాని కాబట్టి ఆ బేస్డ్గా చాలా మంది ఇంక ఇప్పుడు ఇప్పటికీ ఏపీ పాలిటిక్స్ చాలా వరకు హైదరాబాద్లో నడుస్తూనే.